Joy University, best emerging university in South India. For admissions, contact.
అప్పుడు అంత ఫైట్ ఘరానా మొగుడు క్లాష్ అయిపోయింది. ఫస్ట్ స్టార్టింగ్కే రెమ్యునరేషన్ ప్రాబ్లం.
హ్మ్.
ఎందుకంటే ఇన్ బిట్వీన్ నేను ఎక్కువ ఫిలిం చేసి కూడా మనం పైకి రాలేదు, ఏంటి ఇది అని ఒక ఇది, సరే సోలో ఫైట్ చేయాలి
ఆ!
అంటే అప్పుడు యూనియన్లు 3000 రూపీస్ అదే ఫైనల్
కార్డు తీసుకోవాలి.
ఆ నిర్ణయం చేస్తున్నాడు.
అది ఫిక్స్ చేశారు 3,000.
ఫిక్స్ ఒక ఫైట్ సోలో ఫైట్ అంటే మీకు 3000.
హ్మ్.
అప్పుడు అది పెద్దది. అది నేను ఎప్పుడు చెప్తాంటే 87, 88.
ఓకే.
అప్పుడు నేను మూర్ఖమైన నా మెంటల్ అయిపోయాను. అంటే సంపాద్యం లేదు.
ఆ!
సిస్టర్స్ మొత్తం లైన్గా వచ్చారు. Family first wife 4 members, second wife 11 members, నేను సెవెంత్, నాకు కింద 4 సిస్టర్స్.
ఆ!
ఫుల్ మన భారాన్ని మొత్తం నా మీదే.
హ్మ్.
అప్పుడు డబ్బు కావాలి కదా. అంటే ఏంటి ఇది, సినిమాలో వచ్చాము, ఫైట్ చేస్తాము, కానీ இன்னுం పైకి రాలేదు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచన చేసేసి ఇని గురు ఫైట్ పోకూడదు, డైరెక్ట్ సోలో ఫైట్, అది ఎంత అని మనం చూద్దామని కూర్చుంటాం.
హ్మ్.
అందరూ పిలుస్తారు గ్రూప్ ఫైట్గా, ఓన్లీ సోలో ఫైట్.
హ్మ్.
అప్పుడు చిరంజీవి గారు వచ్చి మన మాస్టర్ పెప్సీ విజయన్ వారు అడిగారు, 25,000 అన్నారు.
హ్మ్.
అలా చూశారు, 25,000 డబ్బు ఎంత వాల్యూ మీకు తెలుసా? ఇప్పుడు అందరూ సోలో ఫైట్కి 3,000కే వాడు ఇది
ఎక్కువ అనుకుంటున్నారు.
యూనియన్ రేట్ అది, నాకు కావాలి, మీరు ఎంత ఏమైనా చేసుకోండి, నేను రెడీ అని. ఇది ఇట్లా పోతుంది, ఒక 2 వీక్స్ పోతుంది. చిరంజీవి గారు మెగాస్టార్ ఏంటి అంత వాడు డిమాండ్.
డిమాండ్ చేస్తున్నాడు.
అవును సార్ అగభావం సార్ అన్నారు అందరూ. లేదు అగభావం లేదు, వాళ్ళకు స్కిల్ లేకపోతే అలాగా చెప్పడు.
అడగరు. హ్మ్.
పిలువు నేను ఇస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను వచ్చిన అడ్వాన్స్ వద్దు, నా మీద మీకు నమ్మిక వచ్చింది కదా, ఓకే నేను ఒక ఫైట్ చేస్తాను, తర్వాత డబ్బు ఇవ్వండి అని ఫైట్ చేశాను. Super super hit fight, Gharana Mogudu.
హ్మ్.
దాన్ని వచ్చి ఫైట్ చేసినప్పుడు ఒకరోజు మటన్ రాలేదు. నేను అదే డల్ అయిపోయాను. మటన్ వేణు ఎందుకంటే మన ఫైట్ హెవీగా చేస్తాను కదా, ఎనర్జీ కావాలి.
ఎనర్జీ ఉండాలి.
అప్పుడు మోహన్ గారు మేనేజర్, అప్పుడు మన Chiranjeevi sir fans association leader కదా. అప్పుడు పొన్నంబలం ఇక్కడికి ఏంటో దొరకలేదు పొన్నంబలం, అడ్జస్ట్ చేసుకో అన్నాడు. సార్ అడ్జస్ట్ చేసాం సార్, ఇది ఫైట్ అంటే మీరు భలేగా చేయ భలేగా చేయను భలేగా అంటే మనకు బలం కాదు, బలం కావాలి కదా.
<laughs>
నేను ఫైట్ చేయడం నాకు మూడు రాలేదు, నాకు ఇది
ఆకలేస్తుంది, తినాలి.
అంటే 3 o'clock అయింది, 2:30 అయింది. హీరో సార్ వచ్చారు, అందరూ రెడీ రెడీ అందరూ రెడీ చేసిన తర్వాత ఎక్కడ పొన్నంబలం స్ట్రైక్ చేశారు సార్.
ఆ!
స్ట్రైకా? ఎందుకు స్ట్రైక్ చేశారు అన్నాడు. ఇప్పుడు స్టార్టింగ్లే స్ట్రైక్ అయిపోయింది, 25,000 అడిగి ఇప్పుడు ఏంటి బాబు స్ట్రైక్?
ఆ! ఆ! మళ్ళీ ఇదేం డిమాండు.
అది last day, third day shooting finish. అప్పుడు మటన్ కావాలి వాళ్ళు సార్ తెలియదు. అప్పుడు చెప్పి పిలువంటే నేను వచ్చాను. ఏంటి పొన్నంబలం ఏంటి గొడవ చేస్తున్నాడు? సార్ గొడవ ఏంటి లేదు సార్, భోజనం కావాలి అందుకే అడిగినారు సార్. ఏంటి ఇవ్వలేదా? లేదు సార్ మటన్ అడిగాను సార్, నాకు ఇష్టం సార్ అది. మీరేం సార్ తిన్నారు? నేను కూడా మటన్, మీరు హైదరాబాద్లో దొరకలేదన్నారు సార్.
ఆ!
ప్రొడక్షన్ అనుకుంటారు ఫటార్.
కొట్టారా?
ఈరోజు షూటింగ్ ఎవరికి? 500 మెంబర్స్ ఉన్నారు, 1000 మెంబర్స్. ఇది గ్యాలరీ ఫైట్ అది.
హ్మ్.
నేను లేకపోతే షూటింగ్ ఎలాగ జరుగుతుంది, వాళ్ళు లేకపోతే షూటింగ్, ఇద్దరే చేసింది సోలో ఫైట్.
అవును.
మళ్ళీ ఎందుకు లేదన్నాడు
హ్మ్.
వాడు. ఆ ప్రొడక్షన్ అంత సాపాటు ఇస్తారు కదా వాడు, ఫైటర్ అంత లిస్టులు మనము పెట్టేస్తారు.
అవును.
వాళ్ళు అందరూ చికెన్ వచ్చింది, నేను చికెన్ అంటే చికెన్ అంటే ఒరిజినల్ చికెన్ తిన్నాను, ఇది నార్మల్ చికెన్ ఏంటి నాటుకోడి
తినరా? హ్మ్. నాటుకోడి అంటారు. హ్మ్.
అంటే సరే ఓకే ప్రాబ్లం నేను అడ్జస్ట్ చెప్పేస్తాను అంటే తొందరగా తీసుకున్నాను.
తెప్పిస్తాను.
పెట్టి హోటల్లో తీసుకున్నాను సార్. వచ్చిన తర్వాత సార్ జల్దీ వారా సార్, నువ్వు ఫుల్ తిన్న తర్వాత రా.
హ్మ్.
సరే ఇప్పుడు హాఫ్ కేజీ వచ్చింది, ఫుల్గా తింటే అబ్బా రెడీ హ్యాపీ అంటే ఇప్పుడు రెడీ సార్.
హ్యాపీ. హ్మ్.
సరే ఈ షాట్ నేను ఒరిజినల్ చేస్తాను, నేను కూడా మటన్ తిన్నాను, ఇద్దరు ఒకే వేరే షాట్ అది ఒరిజినల్ చేస్తా అంటే ఒక షాట్ సార్ వేరెవరో చేయరు హీరో, ఒకే షాట్ ఫుల్ ఊపి ఫుల్ త్రో షాట్ ఒరిజినల్ చేశారు.
తిన్నాను. హ్మ్.
దమ్మాడు ఉంది ఎல்லாம் ఫుల్ అది ప్యాకప్ అన్నాడు సార్.
హ్మ్.
బాగా తిన్నారు కదా, నేను పాలికి వచ్చావు, రేపు చూస్తావు, రేపు మార్నింగ్ నీకు ఏం కావాలని చెప్పి ఆర్డర్ చేసి కరెక్ట్గా తీసుకున్నారా, ఈరోజు హ్యాపీగా ఉండు, టెన్షన్ కూడా రాకూడదు ఫైట్లో, హ్యాపీగా చేయాలి ఫైట్ అని చేసి చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ డే ఫినిష్ అయిపోయింది film. 175 days
హ్మ్.
super super hit.
Super duper hit అయిపోయింది.
Raghavendra Rao అది
రాఘవేంద్రరావు గారు.
సూపర్ సూపర్ హిట్ అయిపోయింది. తర్వాత హ్యాపీ అయిపోయారు. వచ్చి పొన్నంబలం ఎక్కడ ఉన్నాడు నెక్స్ట్ ఫోన్ చేశారు, సార్ మద్రాస్లో ఉన్నాడు. ఆఫీస్కి వెళ్ళు, మన పేమెంట్ వచ్చింది సార్, ఎంత సార్? అది లేదు ఆఫీస్కి వెళ్ళు. సరే నెక్స్ట్ ఫిలిం ఏమో అంటే దాని తర్వాత ఇంత డబ్బు
ఆ! ఆ!
ఏంటి ఇది, ఇలా 100 రూపీస్ 50 రూపీస్ అనుకున్నాను. అంటే వెయిట్ ఏవో ఉంది. సరే మనం ఇక్కడ ఓపెన్ అయితే వాళ్ళు ఫుల్ ప్యాకింగ్ నేను ఇల్లులో పెట్టి 3 రోజులు అయిపోయింది, ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేదా? ఆ!
తర్వాత నా వైఫ్ వచ్చి అది ఓపెన్ చేశారు. 5 lakhs.
ఓహ్!
నాకు భయం అయిపోయింది, వేరే ఎవరైనా డబ్బు మనకి ఇచ్చారు
హ్మ్. ఇంకెవరిదో కావచ్చు.
మారిపోయిందని తీసుకుని మళ్ళీ కంపెనీకి ఇక్కడ టీ నగర్ ఇక్కడ నుంగంబాకం ఆఫీస్ వెళ్ళిపోయి, సార్ ఆ డబ్బు మారిపోయింది సార్, 5 lakhs.
మళ్ళీ పరిగెత్తుకుంటారు. ఆఫీస్‌కెళ్లారు.
మారిపోలేదు నీకు.
నీవే కాదు, 3000 ఇచ్చేటప్పుడు మీరు 25,000 అడిగితే చాలా ఎక్కువ అనుకున్నారు. మొత్తం సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత 5,00,000 ఇచ్చారు మీకు.
నాకు ఆ రోజు మెంటల్ అయిపోయింది.
ఆ!
లైఫ్లో అంత డబ్బు ఒకే టైంలో నేను చూడలేదు.
అప్పటిదాకా చూడలేదు.
అప్పుడు అదే ఫస్ట్ టైం.
హ్మ్.
ఏంటి నాకు జీర్ణం అవ్వలేదు. అంటే అబద్ధం చెప్తున్నాడా, తీసుకుని వెళ్ళన్నాడు అంటే కామెడీ గిమెడీ ఏమో చేస్తున్నాడా అంటే నేను హాఫ్ అన్ అవర్ కూర్చాను.
హ్మ్.
మళ్ళీ తిరిగి గుణంలో డబ్బు ఇవ్వంటాను ఏంటి
<laughs>
సరే హాఫ్ అన్ అవర్ ఇట్టే అంటే కాఫీ తాగాను, నీళ్ళు తాగాను. ఏం పొలంలో ఇక్కడ ఉన్నారు వెళ్ళండి అని ఆఫీసులో ఏంటి కన్ఫ్యూజ్లో ఉన్నాడు, జాలీగా ఉన్నాడు, వెళ్ళాను.
హ్మ్.
సరే అప్పుడు వచ్చి తర్వాత వీటిలో నా ఇంట్లో చెప్పిన తర్వాత వాడు అప్పుడే చూశారు మా వైఫ్, అమ్మో ఏంటి ఇది ఇంత డబ్బు. ఇమ్మీడియట్గా నా సిస్టర్ మ్యారేజ్
ఆ!
అది నల్ల హెల్ప్ అయిపోయింది.
హ్మ్.
ఫోన్ చేసి సార్ thanks sir, ఇది మా సిస్టర్ మ్యారేజ్కి హెల్ప్ అయిపోయింది.